హలో అండి, నమస్తే అందరికీ. మనకి ఎప్పుడైనా జ్యూస్ తాగాలి అనిపించినప్పుడు జ్యూస్ షాప్కి వెళ్తాము, లేదా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటాం. ఒకవేళ అవి వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది, లేదా మనం జ్యూస్ షాప్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చేసి ఇచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. అంత వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మనకి వెంటనే తాగాలనిపించినప్పుడు చాలా క్విక్గా ఈ మ్యాంగో షేక్ ఇంట్లోనే చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు అడిగినా సరే చాలా ఈజీగా ఒక 5 మినిట్స్లో చేసుకునే మ్యాంగో షేక్ ఇది. మ్యాంగోస్ ఉంటే చాలు ఇంట్లో చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే బాగా పండిన స్వీట్ మ్యాంగోని తీసుకోండి. దాన్ని ఫుల్గా పీల్ చేసేసి చిన్న చిన్న డైసెస్గా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు 4 టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకుని హై స్పీడ్లో మెత్తగా బ్లెండ్ చేసుకోండి. పంచదారని మీ స్వీట్నెస్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మ్యాంగో కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి రెండింటిని అడ్జస్ట్ చేసి వేసుకోండి. మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక పావు లీటరు కాచి చల్లార్చిన పాలు పోసుకోండి. పచ్చిపాలు అయితే అంత హెల్దీ కాదు, కొంచెం అన్హెల్దీ కాబట్టి కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక 2-3 డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోండి. వెనిలా ఎసెన్స్ వేయడం వల్ల షేక్కి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. అన్నీ ఒకసారి బాగా కలిసేలాగా మళ్ళీ ఒకసారి హై స్పీడ్లో బ్లెండ్ చేసుకుని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకోండి. లాస్ట్లో కొన్ని మామిడికాయ ముక్కలు, దానిమ్మకాయ గింజలు వేసి గార్నిష్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మ్యాంగో షేక్ని తీసుకెళ్ళి ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో అలాగే వదిలేయండి. లేదు అనుకుంటే కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. అంతే అండి, చాలా ఈజీగా క్విక్గా చేసుకునే మ్యాంగో షేక్ రెసిపీ. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.